Hello viewers, I am Ravinder. Welcome to All in One Window. Today I want to upload A P D S C cut off marks. నేను గతంలో కూడా చాలా నోటిఫికేషన్స్కు DSC కూడా కట్ ఆఫ్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం నియరెస్ట్గా ఉండడం జరిగింది. చాలామంది వ్యూవర్స్ కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ఆఫ్టర్ ఫైనల్కి ఏపీడిఎస్సిలో నేను కట్ ఆఫ్ మార్క్స్ పెడుతున్నాను. ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్. నా యొక్క అనుభవంతో నేను గతంలో DSC రాశాను. నేను చాలామందికి DSC కోచింగ్ ఇచ్చాను. ఆ అనుభవంతో ఇప్పుడు నేను ఈ కట్ ఆఫ్ మార్క్స్ పెడుతున్నాను. కొన్ని జిల్లాల్లో కొంత షూట్ కావచ్చు, లేదా కొన్ని జిల్లాల్లో ఒక హాఫ్ మార్కు తక్కువైనా ఉండొచ్చు, ఎక్కువైనా ఉండొచ్చు. సో ఇది పూర్తిగా ఎక్స్పెక్టెడ్ గెస్సింగ్ మాత్రమే. బట్ ఎవరు కూడా నర్వస్ కావద్దు. దాదాపు కొంత పాజిటివ్గానే ఉంటుంది రిజల్టు. ఎందుకంటే తెలంగాణలో మరి పదకొండు వేల అరవై రెండు పోస్టులే ఉన్నాయి, ఆంధ్రాలో మరి పదహారు వేల పైన ఉన్నాయి. కాబట్టి కొంచెం మంచి పోస్టులే అని చెప్పుకోవచ్చు. మరి కాంపిటీషన్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా కొంత ఆశాజనకంగానే ఉన్నాయి. కాబట్టి మార్క్స్ అంటే కట్ ఆఫ్ మార్క్స్ పెడుతున్నాను. దాన్ని అదేవిధంగా నేను ఈ కట్ ఆఫ్ మార్క్స్ తర్వాత ఇప్పుడు మీ మెరిట్ లిస్ట్ వచ్చింది కాబట్టి మీ మార్క్స్, టెట్ మార్క్స్ మరియు మీ DSC మార్క్స్ మీరు పెట్టినట్టయితే ఆ గూగుల్ ఫామ్లో కింద డిస్క్రిప్షన్లో లింకు ఇచ్చాము. దాంట్లో ఇచ్చినట్టయితే మేము కరెక్ట్గా అనాలిసిస్ చేసి ఒక టూ డేస్ టైం తీసుకొని అనాలిసిస్ చేసి మీకు కరెక్ట్గా నియరెస్ట్గా మరి మార్క్స్ కట్ ఆఫ్ మార్క్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి అందరూ కూడా మీ పేరు, మీ టెట్ మార్క్స్, DSC మార్క్స్, మీ కేటగిరీ అన్నీ కూడా ఆ గూగుల్ ఫామ్లో ఇచ్చిన విధంగా మీరు నింపండి. నింపి మాకు సబ్మిట్ చేసినట్టయితే మేము దాన్ని అనాలిసిస్ చేసి మేము ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మరి ఇప్పుడు నేను మొత్తం కట్ ఆఫ్ మార్క్స్ జిల్లాల వారీగా, అంటే ఒక్కోసారి కొన్ని బీసీసీలో తక్కువ మంది ఉంటారు కాబట్టి దాన్ని నేను చేయలేకపోయాను. Google Form ఇచ్చిన తర్వాత నేను బీసీసీ కూడా నేను చేయడం జరుగుతుంది. ఆ తర్వాత కొన్ని కొన్ని జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్ది పూర్తిగా ఇన్ఫర్మేషన్ రాకపోవడం వల్ల మరి నేను కొంత ఎక్స్పెక్టెడ్గా పెట్టడం జరిగింది. మరి ఒకటి చెప్పదలుచుకున్నాను నేను, ఎక్కడైతే ఓపెన్లో ఫిఫ్టీ పోస్టులు ఫిఫ్టీ పోస్టుల కంటే ఎక్కువ వరకు ఉన్నట్టయితే సెవెంటీ మార్క్స్ సెవెంటీ మార్క్స్ దాటిన వారికి మీరు హోప్స్ పెట్టుకోవచ్చు.
ఓపెన్ మార్క్స్ కనుక అంటే ఎవరికైతే ఫిఫ్టీ ఓపెన్ పోస్టులు ఉంటాయో ఆ ఓపెన్ పోస్టులు ఉన్న దగ్గర సెవెంటీ ఉన్నట్టయితే ఓపెన్లో వచ్చేటువంటి అవకాశాలని, అదే రిజర్వేషన్లో బీసీబీలో సిక్స్టీ ఎయిట్, బీసీడీలో సిక్స్టీ సిక్స్ ఇట్లా ఓపెన్లో ఫిఫ్టీ ఉన్నట్టయితే ఎక్కువ పోస్టులు ఉన్న దగ్గర అట్లా కట్ ఆఫ్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు నా వీడియోని చూసి మీరు పూర్తిగా మరి మీ గూగుల్ ఫామ్ నింపగలరని కోరుతున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు లైక్ చేసి మీరు ఎక్కువ మందికి చేరుకునే విధంగా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you. ఇప్పుడు నేను చెప్పబోయే కట్ ఆఫ్ మార్క్స్ ఇక్కడ డిస్ప్లేలో కనబడుతూ ఉంటాయి. సో మొట్టమొదలు అనంతపూర్ జిల్లా గురించి చెప్తున్నాను. ఎస్జిటిలో అక్కడ ఉన్నటువంటి పోస్టులను అక్కడ ఎంతమంది రాశారనే దాన్ని బట్టి నేను అనలైజ్ చేశాను. ఇక్కడ ఓసీలో ఎస్జిటిలో seventy three to seventy five వరకు హోప్స్ పెట్టుకోవచ్చు. అలాగే B C B seventy two seventy four, B C D seventy seventy two, B C A sixty eight నుండి సెవెంటీ మధ్యలో, S C sixty six sixty eight, S T sixty seven నుండి సిక్స్టీ నైన్ వరకు, ఈడబ్ల్యూఎస్ ఫిఫ్టీ ఎయిట్ నుండి సిక్స్టీ. ఇప్పుడు మొన్న తెలంగాణలో ఈడబ్ల్యూఎస్ వరకు తక్కువ మార్కులు వచ్చినప్పటికీ కూడా రావడం జరిగింది. అందుకనే మరి కట్ ఆఫ్ మార్క్స్ తక్కువ పెట్టడం జరిగింది. ఫిఫ్టీ ఎయిట్ ఇంకా కిందికి ఉన్నా కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు. అట్లే P S C fifty eight to sixty. అదే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఇక్కడ మరి కాంపిటీషన్ ఎక్కువనే ఉంటుంది, పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి సెవెంటీ సిక్స్ సెవెంటీ సిక్స్ పైన ఉన్నటువంటి వాళ్ళకు మరి హోప్స్ పెట్టుకోవచ్చు. మరి ఈ విధంగా ఈ స్కూల్ అసిస్టెంట్లు అన్ని సబ్జెక్టులు మ్యాక్సిమం ఒక మా ఒక మార్కు అటు ఇటు కావచ్చు, ఒక మార్కు ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్టులను బట్టి ఆయా సబ్జెక్టులను బట్టి పోస్టులను బట్టి సెవెంటీ సిక్స్ ఎబవ్ ఉన్న వాళ్ళకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ కర్నూలు జిల్లా చూసినట్లయితే మరి ఇక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయి, అలాగే ఎక్కువ మంది కూడా అప్లై చేయడం జరిగింది. అలా రాసిన వాళ్ళు కూడా ఎక్కువనే ఉన్నారు. అందుకని దీంట్లో ఎస్జిటిలో ఓసీ సెవెంటీ నుండి సిక్స్టీ ఎయిట్ అంటే ఇప్పుడు సిక్స్టీ ఎయిట్ వాళ్ళకు కూడా ఓపెన్లో వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. మరి ఇంతకుముందు తెలంగాణలో చూసినటువంటి ఆ DSC రిజల్ట్ దీన్ని కంపేర్ చేస్తే మరి పోస్టులు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ సిక్స్టీ ఎయిట్ కూడా ఒక్కొక్కసారి కట్ కావచ్చు ఓపెన్లో. బీసీబీలో సిక్స్టీ ఎయిట్ టు సెవెంటీ, బీసీడీలో సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఎయిట్, B C A sixty two to sixty four, ఎస్సీలో fifty eight to sixty, S T sixty to sixty two. E W S మరి చాలామందికి ఉద్యోగాలు రావడం జరిగింది తక్కువ మార్కులు ఉన్నా కూడా. అందుకని ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్కి కట్ అని చెప్పి నేను గెస్ చేస్తున్నాను. ఫిఫ్టీ ఫైవ్ నుండి సిక్స్టీ మధ్యలో ఉన్న వాళ్ళకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. తర్వాత పిఎస్సి ఫిఫ్టీ ఫైవ్ నుండి ఫిఫ్టీ ఎయిట్. సో ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ చూసినట్టయితే seventy two to seventy four మధ్యలో ఉన్న వాళ్ళకు రావచ్చు. ఇవి పూర్తిగా గెస్సింగ్ మాత్రమే. నేను నా యొక్క అనుభవంతో మరి ఒక వన్ వీక్ నుండి అనలైజ్ చేసి బాగా ఎక్సర్సైజ్ చేసి దీన్ని పెట్టడం జరిగింది. ఇంచుమించు జస్ట్ నియరెస్ట్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఈ గూగుల్ ఫాము పెడుతున్నాము. దాన్ని మీరు మీ టెట్ మార్క్స్ మరియు DSC మార్క్స్ మీ పేరు ఫిలప్ చేసి పంపినట్టయితే నేను ఒక వన్ ఆర్ టూ డేస్లో పూర్తిగా అనలైజ్ చేసి మీకు నియరెస్ట్ కట్ ఆఫ్ మార్క్స్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు చిత్తూరు జిల్లాను చూసినట్టయితే ఇది సెకండ్ హైయెస్ట్ పోస్టులు ఉన్నటువంటి జిల్లా కాబట్టి ఇక్కడ ఓసీలో సెవెంటీ నుండి సెవెంటీ టూ మధ్య ఉన్న వాళ్ళకు హోప్స్ పెట్టుకోవచ్చు. అలాగే బీసీబీ సిక్స్టీ సిక్స్ నుండి sixty eight, B C D sixty five నుండి sixty seven, B C A sixty five sixty three to sixty six, ఇక్కడ బీసీఏలో సిక్స్టీ త్రీ నుండి sixty six, S C fifty eight to sixty, S T fifty nine to sixty one, E W S fifty five to fifty seven, P S C fifty four to fifty six. అలాగే స్కూల్ అసిస్టెంట్లో చూసినట్టయితే మరి డెబ్బై రెండు నుండి డెబ్బై నాలుగు, ఈ ఆల్ సబ్జెక్టు ఇంచుమించు అలాగే ఉంటుంది. ఆయా పోస్టులు ఎక్కువ తక్కువని బట్టి ఒక మార్కు ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండవచ్చు. మరి ఇవి మిగతా జిల్లాలు అన్నీ కూడా స్లైడ్ల రూపంలో నేను డిస్ప్లే చేయడం జరుగుతుంది కాబట్టి మీరు అన్నీ కూడా చూసుకోండి.
ఈ కట్ ఆఫ్ మార్క్స్ చూసిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ను ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను అనలైజ్ చేయాలంటే ఎక్కువ మంది పంపాలి నాకు ఇన్ఫర్మేషన్. వారి యొక్క ర్యాంకు, మార్క్స్ పంపితే దాన్ని నేను పర్సంటేజ్ ఎంత ఏ రేంజ్లో ఉంది అనేది నేను పూర్తిగా చాలా అథెంటిక్గా నేను ఎక్కువ చేయగలను. కాబట్టి ఇది ఎక్కువ మందికి చేరే విధంగా మీరు షేర్ చేయండి. వాళ్ళందరూ కనుక ఎక్కువ మంది పంపితే ఎక్కువ రిజల్ట్ జెన్యున్గా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. నాకు తక్కువ ఒక యాభై వంద మంది వస్తే దాన్ని అనలైజేషన్ చేస్తే కరెక్ట్గా ఉండకపోవచ్చు. కాబట్టి ఎక్కువ మంది కనుక రాసిన వాళ్ళు, DSC రాసిన వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళ మార్క్స్ ఈ గూగుల్ ఫామ్లో ఫిల్అప్ చేసి పంపినట్టయితే కరెక్ట్గా జెన్యున్గా దగ్గరికి కట్ ఆఫ్ మార్క్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేసి సహకరించండి.